పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. 2025 జూలై 25వ తారీఖు నుంచి శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది. ఈ సంవత్సరానికి సంబంధించి అది శుభకార్యాలకు సంబంధించి, పెళ్ళిళ్ళకి సంబంధించి, గృహప్రవేశాలకు సంబంధించి, మన మంచి పనులు, ఇల్లు అంటే ఇంటి శంకుస్థాపనలకు సంబంధించి, ఇట్లా ఏదైనా కొబ్బరికాయ కొట్టాలన్నా లేకపోతే మంచి కార్యక్రమం చేయాలన్నా మన భారతీయ సమాజంలో ముహూర్తాలు ఉన్నాయి. సో వాటికి సంబంధించి 2025 ఏమేమి ఉన్నాయి మంచి శుభముహూర్తాలని పండితులు చెప్తున్నారని దానికి సంబంధించినప్పుడు 2025 జూలైలో జూలై 26, 30, 31 తేదీల్లో మంచి ముహూర్తాలు ఉన్నాయి. ఇక ఆగస్టుకు సంబంధించి వచ్చినప్పుడు ఆగస్టు 1వ తారీఖు, 3వ తారీఖు, 5వ తారీఖు, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 17 తారీఖుల్లో మంచి ముహూర్తాలు ఉన్నట్టుగా పండితులు చెప్తా ఉన్నారు. 2025 సెప్టెంబర్ నెలకు వచ్చినప్పుడు 24వ తారీఖు, 26వ తారీఖు, 27వ తారీఖు, 28వ తారీఖు నాడు మాత్రం ముహూర్తాలు ఉన్నాయి. దాని తర్వాత అక్టోబర్ నెలకు వచ్చినప్పుడు 2025 1వ తారీఖు, 2వ తారీఖు, 3వ తారీఖు, 4, 8, 10, 11, 12, 22వ తారీఖు, 24వ తారీఖు, 29 తారీఖు, 30 తారీఖు, 31 తారీఖుల్లో మంచి ముహూర్తాలు ఉన్నాయి. ఇక నవంబర్కి సంబంధించి 2025 నవంబర్కి సంబంధించి 1వ తారీఖు, 2వ తారీఖు, 7వ తారీఖు, 8వ తారీఖు, 12వ తారీఖు, 13వ తారీఖు, 15వ తారీఖు, 22వ తారీఖు, 23వ తారీఖు, 26వ తారీఖు, 27, 29, 30 తారీఖుల్లో మంచి ముహూర్తాలు ఉన్నాయి. ఇవి పెళ్ళిళ్ళకి సంబంధించిన ముహూర్తాలుగా భావించవచ్చు. సో ఇక భాద్రపద మాసం ఆగస్టు 21 నుంచి సెప్టెంబర్ 21 వరకు భాద్రపద మాసంగా పిలువబడతారు తెలుగు మాసాల్లో. సో ఆ నెల రోజులు మా ముహూర్తాలు లేవు. సో ఇప్పుడు నేను చెప్పినటువంటి ముహూర్తాలతో పాటు ఆయా సందర్భాన్ని, పరిస్థితిని బట్టి ఆయా రోజులలో పెట్టుడు లగ్గాలు పెడతారు. అంటే పెళ్ళిళ్ళకి సంబంధించి పెట్టుడు ముహూర్తాలు శుభకార్యాలకు సంబంధించి పెడతారు. సో టైమింగ్ ఒకటి ఉంటుంది, రాహుకాలం అని, మంచి కాలం అని, శుభముహూర్తం అని ఇట్లా ఉంటుంది. సో ఆ విధంగా ఆ టయాల ప్రకారం పెడతారని తెలియజేసుకుంటూ, పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయం కామెంట్ బాక్స్లో నేను తెలియజేస్తూ, నేను Gaddepalli Satyanarayana, New Laqshya organisation. Thank you, thank you and all.